హాయ్ అండి, welcome to LBS silks. ఇప్పుడు మీకు చూపించబోయే కలెక్షన్ వచ్చేసి ఇది ఆఫర్ సేల్ అనమాట అండి. క్లియరెన్స్ సేలు, మిస్టేక్ సేల్ అనేది కాదని మాట అండి. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా heavy designs, Kanchi border. Actual price వచ్చేసి 75 రేంజ్ అనమాట అండి. అలాగే రిచ్ పళ్ళు కూడా వస్తాయి ఉప్పాడలో. ఇవన్నీ కూడా మనకి 8 శారీస్ ఉన్నాయన్నమాట అండి. అన్నీ కూడా మనము ఆఫర్ సేల్లో పెట్టడం జరిగింది. ఏ శారీ అయినా సరే జస్ట్ 3600 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్, ఇంక్లూడింగ్ బ్లౌజెస్ అయితే ఉంటాయి చూడండి. అన్నీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఏమన్నా త్వరగా కావాలంటే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్. చూశారు కదా, పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ అండి. కావాలంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ అండి, బ్లాక్. ఇదైతే పోచంపల్లి బార్డర్ వచ్చింది. ఇది కూడా మనము 3600 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాము. రిచ్ పళ్ళు, అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుందండి. శారీ బ్లౌజ్ అండి. నెక్స్ట్ రెడ్ కలర్ అనమాట అండి. రిచ్ పళ్ళు ఉప్పాడ. పళ్ళు అండి. శారీ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఇది కూడా మనకి 3600 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. ఇవన్నీ కూడా 65 to 75 range saris అనమాట అండి. ఇది వచ్చేసి రథం బార్డర్ అనమాట అండి ఉప్పాడలో. సో ఇది కూడా మనము సేమ్ ప్రైస్గా ఇస్తున్నాం అనమాట అండి, 3600 ఫ్రీ షిప్పింగ్. ఇదైతే 75 రేంజ్ అనమాట అండి. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. శారీ కలర్ వచ్చేసి ఇలా కలనేత వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా మనం 3600 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాము. చూసుకోవచ్చు. కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. శారీ కలర్ వచ్చేసి గోల్డ్ అండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. నెక్స్ట్ శారీ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా మనము 3600 అండి, ఫ్రీ షిప్పింగ్. త్వరగా బుక్ చేసుకోండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. బయట యాష్ కలర్ విత్ పళ్ళు బ్లౌజు బ్లాక్ అనమాట అండి, ప్లెయిన్ బ్లౌజు. చూసారు కదా, ఇలాంటి కలెక్షన్ అయితే ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్లో వస్తుందండి. కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి.
నెక్స్ట్ కలర్ అనమాట అండి, మెహందీ గ్రీన్ విత్ పళ్ళు బ్లౌజ్ బ్లాక్ అనమాట అండి. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మనం 3600కండి, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, బ్లాక్. నెక్స్ట్ శారీ అండి, గోల్డ్ విత్ రాణి పింక్ పళ్ళు బ్లౌజ్ అనమాట అండి. చూశారు కదా, 3600 కంటే శారీ చాలా అంటే చాలా మంచి ప్రైస్ అనమాట అండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి రాణి పింక్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్, త్వరగా బుక్ చేసుకోండి. ఇది చూడండి, శారీ చాలా అంటే చాలా బాగుంది. వంగ పువ్వు కలర్ అనమాట అండి. రేర్ కలర్ కాంబినేషన్ అనమాట అండి. పళ్ళు ఇది కూడా మనం 3600 ఫ్రీ షిప్పింగ్ ప్రైస్లో పెట్టాము. కావాలంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ వస్తుంది. ఇలాంటి కలెక్షన్ ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కలెక్షన్ బాగుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching, friends.